గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Find the digit in the thousands place. Thousand place ఉండాలి అని అంటే, టెన్స్ ప్లేస్ ఉండాలంటే 10 బయటికి తీయాలి, హండ్రెడ్స్ ప్లేస్ ఉండాలంటే 100 బయటికి తీయాలి. థౌజండ్స్ ప్లేస్ ఉండాలి అని అంటే 5 cube into 2 cube into 2 power 998. ఇదేమో లాస్ట్ 3 ప్లేసులు 3 సున్నాలు, లాస్ట్ 3 ప్లేసులు 3 సున్నాలు, 2 power 998 unit digit ఇక్కడ ఉంటుంది. 2 power 998 unit digit ఇక్కడ ఉంటుంది. 998 అంటే లాస్ట్ 2 ప్లేసులు 98, 4 24 96 plus 2, a power 4k plus 2, 2 square is 4. Digit in the thousands place. ఈ మోడల్ అందరికీ క్లియర్ అయింది అనుకుంటాను. Digit in the units place, digit in the hundreds place, digit in the thousands place. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. 5 cube into 2 cube 2 power 998. ఇదేమో units 5 cube into 2 cube ఉంటే లాస్ట్ 3 డిజిట్లు 0 0 0. 998, 4 into 24 plus 2, 4 into 24 plus 2. Next one, find the digit. Now ఇది మీరు చాలా క్లియర్గా చేస్తారు. Find the digits in the tens position of 5 into 2 into 2 power 39. ఇదేమో Unit Digit 0, ఇది 4 into 9 plus 3, a power 4k plus 3, answer is 8. A power 4k plus 3, answer is 8. ఈ question, the right most non zero digit, non zero digit, ఇదేమో zero digit. Non zero digit అంటే మనకు 3 power 2928 unit digit కావాలి. నాన్ జీరో డిజిట్ అన్నాడు. ఒకసారి క్వశ్చన్ మళ్ళీ చదవండి. రైట్ నుంచి, రైట్ మోస్ట్ అంటే రైట్ నుంచి ఫస్ట్ వచ్చే non zero digit 3 power 2928 అంటే ఇది 3 పవర్ 28 అంటే ఇది 3 power 4 into 7. A power 4k is a power 4, answer 1. A power 4k is answer 1. Now ఈ క్వశ్చన్ చూడండి sir. 1 square plus 2 square, 1 square plus 2 cube plus 3 power 4 plus 4 power 4 4 power 5, 5 power 6, 6 power 7, 7 power 8, 8 power 9, 9 power 10. ఇదేమో ఈవెన్ నంబర్, ఇదేమో ఈవెన్ నంబర్, ఇదేమో ఈవెన్ నంబర్, ఇదేమో ఈవెన్ నంబర్. 1 అనేది ఆడ్ నంబర్, 3 అనేది ఆడ్ నంబర్, 5 అనేది ఆడ్ నంబర్, 7 అనేది ఆడ్ నంబర్, 9 అనేది ఆడ్ నంబర్. ఏమొస్తుందో చూద్దాం. Even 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 ఏమని చేసినా కానీ ఈవెన్ నంబర్. ఇదేమో odd plus odd even, odd plus odd even, even plus odd odd. Answer ఏమో నాకు ఆడ్ నంబర్ అయి ఉండాలి. Odd plus even, odd plus even, odd plus even, odd plus even plus odd. Answer odd number అయి ఉండాలి. అంటే ఇది కాదు, ఇది కాదు, 0 కాదు, 6 కాదు, రైట్. సో 1 or 5లో ఏది ఆన్సర్? మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. నెక్స్ట్ స్టెప్ ఏంటి? 1 power any number 1, 2 cube 8, 3 power 4 81, 4 power odd number, 4 power odd number ఎంత? 4. 5 పవర్ ఎనీ నంబర్ ఇది 5, 6 పవర్ ఎనీ నంబర్ ఇది 6, 7 పవర్ 8 అయితే 4 into 2, so 7 power 4 2401, 8 power ఇది 8, 9 పవర్ 9 పవర్ ఈవెన్ నంబర్ ఎంత? 1. ఏం ఆన్సర్ వచ్చిందో చూడండి. ఇక్కడేమో 10 0, ఇక్కడేమో 10 0, ఇక్కడేమో 6 + 4 10, మిగిలిందెంత? 5, మిగిలిందెంత? 5. ఒకసారి లాజిక్ చూసుకోండి. Odd plus even, odd plus even, odd plus even, odd plus even plus odd. So even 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 ఎంత? Even. Odd plus odd even, odd plus odd even, even plus odd ఎంత? ఆడ్. ఆన్సర్ ఆడ్ నంబర్ రావాలి. సో మళ్ళీ Unit Digit వేసుకొని మెల్లగా క్యాలిక్యులేట్ చేసుకున్నాను. ఇవన్నీ easy problems sir. The unit digit of 1 power ఇది 4 కాదు 5, అన్ని powers 5. The unit digit of 1 power 5, 2 power 5, 3 power 5, 4 power 5 and so on up to 98 power 5. 1 power 5, 2 power 5, 3 power 5 and so on up to 98 power 5. A power 4k plus 1 ఈ ఫార్మాట్లో ఉంటే నాకు Unit Digit ఏమవుతుంది? ఏ అవుతుంది. A power 4k plus 1 ఫార్మాట్లో ఉంటే Unit Digit ఏమవుతుంది? ఏ అవుతుంది. సో 1 పవర్ 5 దాని Unit Digit ఎంత? 1. 2 power 5, 5 is 4 into 1 plus 1. 3 power 5 ఇది 3, 4 power 5 and so on up to 98.
1 plus 2 plus 3 plus 4 and so on up to 98. 1 plus 2 plus 3 and so on up to n వేస్తే దాని ఆన్సర్ ఎంత? N into n plus 1 by 2. Sum of the మొదటి ఫస్ట్ ఎన్ న్యాచురల్ నంబర్ని కూడితే మనకు వచ్చే ఆన్సర్ ఏంటి? N into n plus 1 by 2. ఇది 1 ఎందుకు మారింది? 5 అనేది 4 into 1 plus 1, 5 అనేది 4 into 1 plus 1, 5 అనేది 4 into 1 plus 1. So 1 plus 2 plus 3 and so on up to 98. N into n plus 1 divided by 2. 249 sir 9 9 are 81. 81లో unit digit ఏంటి? 1. Are you all with me? ఇది డైరెక్ట్గా మీరు 0 2 ఎలిమినేట్ చేయొచ్చు. ఎందుకనంటే 1 2 3 4 మొత్తం 98 నంబర్లు ఉన్నాయి. 1 2 3 4 5 98 నంబర్లు ఉన్నాయి. దాంట్లో 49 ఈవెన్ నంబర్లు ఉన్నాయి, మిగతాది 49 ఆడ్ నంబర్లు. ఆడ్ నంబర్లు ఆడ్ సార్లు యాడ్ చేస్తే మనకు వచ్చే ఆన్సర్ ఎంత? Odd number. 0 అయ్యే ఛాన్స్ లేదు, 2 అయ్యే ఛాన్స్ లేదు. 1 2 3 టిల్ 98, 98 నంబర్లు ఉన్నాయి. 98 నంబర్లో 49 ఆడ్ నంబర్లు, 49 ఈవెన్ నంబర్లు. 49 ఈవెన్ నంబర్లను యాడ్ చేస్తే మనకు వచ్చేది ఈవెన్ నంబర్. 49 అనేది odd. Odd number of odd నంబర్లను యాడ్ చేస్తే, ఆడ్ నంబర్ ఆఫ్ ఆడ్ నంబర్లను యాడ్ చేస్తే మనకు వచ్చేది ఆడ్ నంబర్.